నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు రాపూరు మండలంలోని గోనుపల్లి గ్రామ సచివాలయ ప్రాంగణంలో జగనన్న ఆరోగ్య సురక్ష టూ పాయింట్ ఓ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాపకన్ను దయాకర్ రెడ్డి మరియు నెల్లూరు రవీందర్ రెడ్డి మరియు దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి వారు మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులను రాపూరు మండలంలోని అన్ని గ్రామాలలో ప్రజలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, కొంతమంది ఈ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులు దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి మరియు గోనుపల్లి గ్రామం వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు నెల్లూరు రవీందర్ రెడ్డి మరియు రామకూరు సీనియర్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి మరియు నెల్లూరు శివకుమార్ రెడ్డి, గోనుపల్లి గ్రామ సర్పంచ్ నారాయణమ్మ మరియు రాపూరు మండల వైద్య సిబ్బంది మరియు రాపూరు మండల గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది మరియు గ్రామ వార్డు వాలంటీర్లు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ఊర్లో ఈ జగనన్న ఆరోగ్య సురక్ష అనేది రెండో విడతగా మనం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ టెస్టులు చేసి కొంతమందికి ఏముంది ఆడ బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు అని చెప్పి అనేది కూడా ఒక అపోహ అయిపోయింది అందరికీ. ఆ విధంగా ఏం కాదు, వచ్చిన వాళ్ళు వీళ్ళకి అందరికీ చూసి అటు ఏమన్నా టెస్టులు కావాలంటే ఏరియా హాస్పిటల్కి పంపించి ఆ టెస్టులు కూడా చేయించి వాళ్ళకి అన్ని మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తుంటే కొంతమంది ఏముందలే ఆడ ఊరికే బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు అని హేళనగా మాట్లాడితే దానికి అర్థమే ఉంది. ఆ మాట్లాడే వాళ్ళు ఎవరో ఎదురుగా మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళని ప్రతి ఒక్కరిని విచారించండి, వాళ్ళకి అన్ని చూస్తున్నారా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమం మన S T, B C, S C, S T, B C, minority వర్గాలు దూరం పోలేరు. ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా పోవాలంటే ఇటు రాపూరు, గూడూరు, నెల్లూరు పోవాలా. దానికి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మన ఊరికే వైద్యశాలను తీసుకొచ్చి ప్రతి ఒక్కటి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చేయించి చెకింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా వాళ్ళే ఇస్తూ చేస్తుంటే మనం దాన్ని ఉపయోగించుకోవాలి, కానీ అందరూ వచ్చి దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా డాక్టర్ గారు కూడా సుదర్శనమ్మ గారు అని మంచి డాక్టర్ మామి ప్రతి ఒక్క కార్యక్రమానికి హాజరయ్యి బాగా ఇంట్రెస్ట్గా కూడా చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి చూపించుకొని వాళ్ళ సేవలు అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసిన దయాకర్ అన్నకి, రవీంద్ర రెడ్డి అన్నకి, శివకుమార్ రెడ్డికి మరియు సర్పంచ్ నారాయణమ్మకి, ఇక్కడికి విచ్చేసిన వైద్య బృందానికి మరియు సచివాలయ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. మన పోయినసారి సెప్టెంబర్ ముప్పై తేదీ అనుకుంటా జరిగింది. ఆ రోజు చూపించుకున్న వాళ్ళకందరికీ మందులు, కళ్ళు కావాల్సింటే ఆపరేషన్లు చేపించి అన్నీ చేశారు. మళ్ళా రెండో విడత కూడా మళ్ళా మనకు వచ్చింది. ఈ రోజు ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జగనన్న మనం కష్టపడకుండా పోక హాస్పిటల్కి పోకుండా మన ఇంటికే వైద్యాన్ని పంపిస్తున్నాడు. ఆయన ప్రతిఫలంగా రేపు వచ్చే ఎలక్షన్లో అందరూ మనం ఆయన ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Guravayya, why Bujjaiah.
ఛానల్లో పెట్టినాక బొమ్మ రావాలా సార్?